వార్త రెండవ అధ్యాయం కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపర్నహోములోనికి వచ్చాను ఆయన ఇంత ఉన్నాడని విన వచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి గనుక వాకిటనైనను వారికి స్థలము లేకపోయాను ఆయన వారికి వాక్యము బోధించుచుండగా కొందరు పక్షవాయువు గల ఒక మనుషుని నలుగురు చేత మోయించుకొని ఆయన యొద్కు తీసుకుని చాలా చాలామంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటకి పైగా ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గల వాణిని పరుపుతోనే దింపిరి యేసు వారి విశ్వాసము చూసి కుమారుడా నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పాను శాస్త్రులలో కొందరు అక్కడ కూర్చుండి ఉండిరి వారు ఇతడు ఇట్లెందుకు చెప్పుచున్నాడు దేవదూషణ చేయుచున్నాడు కదా దేవుడొక్కడే తప్ప పాపములను క్షమింపగలవాడెవడని తమ హృదయములలో ఆలోచించుకొనిరి వారు తమలో తాము ఎలాగున ఆలోచించుకొనుట యేసు వెంటనే ఆలోచించుకొనుట యేసు వెంటనే తన ఆత్మలో తెలుసుకొని మీరిలాంటి సంగతులు మీ హృదయములలో ఎందుకు ఆలోచించుకునుచున్నారు ఈ పక్షవాయువు గల వాణితో నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా నీవు లేచి నీ పరుపెత్తు కొనమ నీ పరుపెత్తుకొని నడువుమని చెప్పుట సులభమా అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకునే వలెనని వారితో చెప్పి పక్షవాయువు గల వాణిని చూచి నీవు లేచి నీ పరుపెత్తుకొని నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాను నేను తక్షణమే వాడు లేచి పరుపెత్తుకొని వారందరి ఎదుట నడిచిపోయను గనుక వారందరూ విభ్రాంతి నుండి మన లాటి కార్యములను ఎన్నడూను చూడలేదని చెప్పుకొనుచు దేవుని మహిమ పరచిరి ఆయన సముద్ర తీరమున మరలా నడిచిపోవుచుండెను జనులందరూ ఆయన రాగా ఆయన వారికి బోధించెను ఆయన మార్గమును వెళ్ళుచు సుంకపు మెట్టునొద్ద కూర్చున్న అల్ఫయ్య కుమారుడగు లేవిని చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడి ను అతని ఇంట ఆయన భోజనమునకు కూర్చుండి ఉండగా శంకరులను పాపులను అనేకులు ఏసుతోను ఆయన శిష్యులతోనూ కూర్చుండి ఉండిరి ఇట్టి వారనేకులుండిరి వారాయనను వెంబడించు వారే వారైరి వారాయనను వెంబడించు వారైరి పరిసయులలో నున్న శాస్త్రులను శాస్త్రులు ఆ శుంకరులతోనూ పాపులతోనూ భుజించుట చూచి ఆయన శుంకరులతోనూ పాపులతోనూ కలిసి భోజనము చేయుచున్నాడేమని ఆయన శిష్యులను అడగగా యేసు ఆ మాట విని రోగులకే కానీ ఆరోగ్యము గల వారికి వైద్యుడక్కరలేదు నేను పాపులనే పిలవ తిని తినిగానే నీతి మంతులను పిలవ రాలేదని వారితో చెప్పాను యోహాను శిష్యులను పరిసయులను ఉపవాసము చేయుటకద్దు వారు వచ్చి యోహాను శిష్యులను పరిశయుల శిష్యులను ఉపవాసము చేయుదురు గాని నీ శిష్యులు ఉపవాసము చేయరు దీనికి హేతువేమని ఆయన అడగగా యేసు పెండ్లి కుమారుడు తమతో కూడా ఉన్న కాలమున పెండ్లి ఇంటి వారు ఉపవాసము చేయ చేయదగునా పెండ్లి కుమారుడు తమతో కూడా ఉన్నంత కాలము ఉపవాసము చేయదగదు గాని కానీ చెయ్యదగదు కానీ పెండ్లి కుమారుడు వారి యొద్ధ నుండి కొనిపోబడు దినములు వచ్చును ఆ దినములలోనే వారు ఉపవాసము చేతురు ఎవడును పాత బట్టకు క్రొత్త గుడ్డ మాసిక వెయ్యడు వేసినెడల ఆ క్రొత్త మాసిక పాత బట్టను వెలితిపరుచును చినుగు మరి ఎక్కువ గును ఎవడును పాత తిత్తులలో కొత్త ద్రాక్ష రసము పోసిన ఎడల ద్రాక్ష రసము ఆ తిత్తులను పిగుల్చును రసమును తిత్తులను చెడును అయితే క్రొత్త ద్రా క్రొత్త తిత్తులలో పోయవలెనని చెప్పెను మరియు ఆయన విశ్రాంతి దినమున పంట వెళ్ళుచుండగా శిష్యులు మార్గమున సాగిపోవచ్చు వెన్నులు తృంచు తృంచుచు నుండిరి అందుకు పరిసెయిలు చూడుము విశ్రాంతి దినమున చేయకూడనిది వారెలా చేయుచున్నారని ఆయన అడిగిరి అందుకు ఆయన వారితో ఇట్లా నేను తానును తనతో కూడా నున్న వారును ఆకలిగొని నందున దావీదుకు అవసరము వచ్చినప్పుడు అతడు చేసినది మీరెన్నడూను చదవలేదా అభ్యతరు ప్రధాన యాజకుడై ఉండగా దేవమందిరములోనికి వెళ్ళి యాజకులే కాని ఇతరులు తినకూడని సముఖ పొరొట్టెలు తాను తిని తనతో కూడా ఉన్న గదా అని చెప్పాను మరియు విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమింపబడెను కానీ మనుషులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు అందువలన మనిషి కుమారుడు విశ్రాంతి దినమునకును ప్రభువై ఉన్నాడని వారితో చెప్పను